అచ్చం ఇది సినిమా షూటింగ్ తరహాలో కనిపిస్తుంది. లేనిది ఉన్నట్లుగా క్రియేట్ చేసి దాని ద్వారా నిరుద్యోగులకు విదేశాల్లో ఉద్యోగావకాశాలు కల్పిస్తామని, తద్వారా కోట్లు దండుకునేలా స్కెచ్ వేస్తుంది. మనకు చాలా చోట్ల ఈ రకమైనటువంటి స్కెచ్ కనిపిస్తూనే ఉంటుంది. తాజాగా ఊరు పేరు లేని ఒక దేశాన్ని క్రియేట్ చేసి దాని ద్వారా కోట్లు రాబట్టుకునే స్కెచ్ వేశాడు ఒక యూపీకి సంబంధించిన క్రిమినల్. అందమైన రెండంతస్తుల భవనం, బయట నిలిపి ఉంచిన డిప్లొమాటిక్ నంబర్ ప్లేట్లతో నాలుగు కార్లు, Grand Duchy of Westarctica, H E H V Jain గౌరవ కాన్సుల్ అని రాసిన నేమ్ప్లేట్ ఢిల్లీ సమీపంలోని ఘజియాబాద్లోని ప్రాంగణంలో అంటార్కిటికాలోని చిన్న దేశమైన వెస్టార్కిటికా జెండాలు కనిపిస్తాయి. ప్రపంచంలోని ఏ సార్వభౌమ దేశం కూడా గుర్తించలేదు దీనిని. కానీ ఆ భవనం వెలుపల ఆడి, మెర్సిడెస్ బెంజ్ వంటి విలాసవంతమైన కార్లు డిప్లొమాటిక్ నంబర్ ప్లేట్లతో కనిపిస్తూ ఉంటాయి. జైన్ కార్యాలయంలో ప్రధానమంత్రులు, అధ్యక్షులతో కనిపించే మార్ఫింగ్ చేసిన ఫోటోలు దర్శనమిస్తాయి. ఈ ఫోటోలతో సమాజంలో పలుకుబడిని పెంచుకోవడానికి జైన్ ఉపయోగించుకునేవాడు. విదేశాలలో ఉద్యోగాలంటూ యువతకు ఎరవేసి కోట్లు కొల్లగొడతాడు. నకిలీ రాయబార కార్యాలయం రెండు వేల పదిహేడు నుండి నడుస్తోందని పోలీసుల విచారణలో తేలింది. ఎవ్వరికీ అనుమానం రాకుండా ఉండేందుకు జైన్ రాయబార కార్యాలయంలో కమ్యూనిటీ విందులు, చారిటబుల్ కార్యక్రమాలను నిర్వహించి తానొక సెలబ్రిటీ అన్న యాంగిల్ ప్రొజెక్ట్ చేసేవాడు. రెండు వేల పదకొండులో జైన్ వద్ద ఉపగ్రహ ఫోన్ ఉన్నట్లు తేలిన తరువాత పోలీసు కేసు నమోదైంది. వివాదాస్పద గాడ్మెన్ చంద్రస్వామి సౌదీ ఆయుధ వ్యాపారి అద్నాన్ ఖషోగ్గీకి దగ్గరగా ఉన్నాడని సూచించే జైన్ ఫోటోలను కూడా పోలీసులు గుర్తించారు. నాడు ముగ్గురు ప్రధానమంత్రులు పివి నరసింహారావు, చంద్రశేఖర్, విపి సింగ్ ఆధ్యాత్మిక సలహాదారునని చెప్పుకునే చంద్రస్వామి లాంటి వ్యక్తులతో జైన్ సంబంధాలు పోలీసులకు ఆశ్చర్యాన్ని కలిగించాయి. నకిలీ దౌత్యవేత్త చీకటి భాగోతం బయటపడటంతో పోలీసులు ఇప్పుడు పూర్తిస్థాయి విచారణ చేపట్టారు. వెస్టార్కిటికా అమెరికా నేవీ అధికారి స్థాపించిన మైక్రోనేషన్ ఇప్పటివరకు ఆ దేశం గుర్తింపు కూడా పొందలేకపోయింది. ట్రావిస్ మెక్హెన్రీ రెండు వేల ఒకటిలో వెస్టార్కిటికా అనే మైక్రోనేషన్ను స్థాపించి తనను తాను దాని గ్రాండ్ డ్యూక్గా ప్రకటించుకున్నాడు. అంటార్కిటికాలో ఉన్న వెస్టార్కిటికా ఆరు లక్షల ఇరవై వేల చదరపు మైళ్ల విస్తీర్ణంలో ఉంటుంది. అంటార్కిటిక్ ఒప్పందంలోని లొసుగుతో తనకు తాను లీడర్గా ప్రకటించుకున్నాడు అతను. వెస్టార్కిటికాకు రెండు వేల మూడు వందల యాభై ఆరు మంది పౌరులు ఉన్నారని చెబుతున్నా అక్కడ మనుషులెవ్వరూ ఉండరు. దక్షిణ కాలిఫోర్నియాలో ఉన్న గ్రాండ్ డచీ ఆఫ్ వెస్టార్కిటికా వాతావరణ మార్పు, అంటార్కిటికా గురించి అవగాహన కల్పించే లాభాపేక్ష లేని సంస్థగా ప్రస్తుతం పనిచేస్తోంది.